అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి మొన్న అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఇష్టానుసారంగా ఒక విలేకరితో ఫోన్లో మాట్లాడుతూ ఆ ఆడియో సోషల్ మీడియాలో వైరల్ అవడం, సో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం అనంతపురంలో చేపట్టడం జరిగింది. సో జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మొన్న 2 రోజుల క్రితం హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టుకొని ఎవరైతే ఎమ్మెల్యే ప్రసాద్ గారు ఉన్నారో ఆయన ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారికి క్షమాపణలు చెప్పాలని చెప్పేసి వాళ్ళు అనంతపురం నడిగడ్డ మీద ఎమ్మెల్యే చెప్పాలని చెప్పేసి క్షమాపణలు వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. సో దాదాపుగా 2 రోజులు అయితే గడిచిపోయింది. అయితే సో ఈరోజు మొత్తం మీద వాళ్ళకి ముందస్తుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఉండుండొచ్చు. సో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే రాకుండానే ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద, ఆయన కార్యాలయం వద్ద అయితే పెద్ద ఎత్తున పోలీసులను మోహరించి సో జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా అనంతపురం నడిగడ్డకు వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని చెప్పేసి నినాదాలు ఇస్తూ ఉన్నారు. సో అక్కడికి మరి పోలీసులకి ఎలా ఇన్ఫర్మేషన్ తెలిసిందో తెలియదు కానీ వీళ్ళకంటే ముందు వాళ్ళు ఉండి వాళ్ళని అక్కడి నుంచి బెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. సో మొన్న చంద్రబాబు నాయుడు గారు అయితే ఆగ్రహం ఎమ్మెల్యే మీద వ్యక్తం చేసినట్టుగా వాళ్ళు టీవీ ఛానల్స్లో అయితే వచ్చినాయి. కానీ కేవలం మనం చూసుకుంటే లోకేష్ గారు కానివ్వండి, బాలకృష్ణ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ సోషల్ మీడియా ద్వారాగా ఒక్క నోటిఫికేషన్ కూడా వాళ్ళు పెట్టలేదు. సో ఒక మహిళ గురించి, ఒక యాక్టర్ గురించి ఈ విధంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదంటే మరి ఎమ్మెల్యేని సమర్థిస్తూనే ఈరోజు ఎన్టీఆర్ గారి అభిమానుల్ని అక్కడి నుంచి బెదరగొడతా ఉన్నారు. సో కొంతమందిని అయితే లాగేస్తా ఉన్నారు, కొంతమందిని కొడతా ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు పరిస్థితి. అయితే ఏంటంటే వాళ్ళు కోరుకున్నది ఏంటంటే ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయన ప్రెస్ మీట్ లేకపోతే ఏదో ఒక వీడియో తీసో జరిగింది ఏదో జరిగింది, నా వల్ల ఏదైనా తప్పు జరుగుంటే నన్ను క్షమించండి అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేస్తే సరిపోయేదానికి ఇంతమంది అభిమానుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మరి ఆయన మాట్లాడినప్పుడు మరి ఆయనకి ఏం పని చేయలేదో మనకు అర్థం కాదు. అయితే ఏంటంటే నిజంగా అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే ఎంతో ఓపిక పట్టి ఆయన క్షమాపణలు చెప్తారని చెప్పేసి వెయిట్ చేయడం జరిగింది. సో ఈ రోజుకి 3 రోజులు అయిపోయినా సరే ఆయన నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో వాళ్ళ ఆగ్రహంతో అయితే అనంతపురం చేరుకొని అక్కడ నిరసన కార్యక్రమం ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర, కార్యాలయం దగ్గర చేపడుతున్న తరుణంలో పోలీసులు వీళ్ళకంటే ముందే వచ్చి వాళ్ళని బెదరగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే. వైసీపీకో లేకపోతే ఇంకో పార్టీకో లేకపోతే ఇంకో పార్టీకో వాళ్ళు ఏమీ సంబంధం లేదు. అయితే వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల్ని ఈ విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారంటే, ఒక మాట ఎమ్మెల్యేతో ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది అలాగని చెప్పండి అని చెప్పేసి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ఎమ్మెల్యేకి చెప్తే ఖచ్చితంగా ఎమ్మెల్యే ఒక వీడియో రూపంలో లేకపోతే ఇంకో రూపంలో అయితే ఆయన చెప్తారు. కానీ వీళ్ళకి ఏంటంటే ఎన్టీఆర్ గారు అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. సో అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఏంటంటే అనేక సార్లు సినిమాలు వచ్చినప్పుడు కూడా అడ్డుకునే ప్రయత్నం చేయటం. సో ఇప్పటిదాకా ఓపిక పట్టినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఇక మీదట ఆ పార్టీకి కొంచెం దూరంగా ఉంటారే అని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళే ఉండి, ఎమ్మెల్యే వాళ్ళ వాడే ఉండి ఒక క్షమాపణ చెప్పించలేకపోతా ఉన్నారని చెప్పేసి అభిమానులు అయితే బాధపడుతున్నట్టుగానే కనపడతాం.